దేవుడు కూడా అబ్రహామును ఫాలో అయ్యాడు. ఇది ఎట్టా అంటావా? అది అట్టాగే ఉంటుంది. దేవుడు ఎవరిని ఫాలో అయ్యాడు? అబ్రహామును ఫాలో అయ్యాడు. దేవుడు అంతటి వాడు అబ్రహామును ఫాలో అయ్యాడా? ఎస్. ఎలా ఎలా అని అంటే, ఇప్పుడు నువ్వు వెంటనే ఇప్పుడు అలాగైతే అబ్రహాము దేవుడి కంటే గొప్పడైపోతాడు కదండి అనకూడదు. మళ్ళీ బుద్ధిహీనత ఉన్నది బొబ్బలు పెట్టినదాన్ని నీకు తగిలించాల్సి వస్తుంది. ఇప్పుడు అబ్రహాము గొప్పడా, దేవుడు గొప్పడా? ఎవరు గొప్పడు? దేవుడే గొప్పడు. మరి దేవుడు అబ్రహామును ఫాలో అవడం ఏంటి? అసలు అబ్రహాము చేత ఆ పని చేయించిందే గట్టిగా మాట్లాడితే దేవుడు. ఎలా ఫాలో అయ్యాడు? ఆదికాండం 22వ అధ్యాయం 2వ వచనం. ఆదికాండం 22వ అధ్యాయము, ఆదికాండం 22వ అధ్యాయము 2వ వచనం. అప్పుడు ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తం ప్రభు అనెను. అప్పుడు ఆయన నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకుని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబో పర్వతములలో ఒకదాని మీద దహన బలిగా అతని నర్పించమని చెప్పెను. బాగా అర్థం చేసుకోండి. నీవు ప్రేమించు ఇస్సాకు, అతడు నా ప్రియకుమారుడు, అతనిని నేను ఏం చేస్తున్నాను? ప్రేమించుచున్నాను. ఇక్కడ ఎక్కడ మీకు కనెక్ట్ అయింది ఇది? ఎక్కడ కనెక్ట్ అయింది ఇది? అబ్రహాము స్థానం ఏ దేవునిది, ఇస్సాకు స్థానం యేసుక్రీస్తుది. అబ్రహాము దేవునికి ముంగుర్తు, ఇస్సాకు యేసుక్రీస్తు బలికి ముంగుర్తు. చూడండి, ఇప్పుడు అబ్రహాము ఇస్సాకును ప్రేమిస్తున్నాడు. పరలోకపు తండ్రి ప్రభువును కూడా ఏం చేస్తున్నాడు? ప్రేమిస్తున్నాడు. అతడు నేను ప్రేమిస్తున్న నా ప్రియ కుమారుడు, అతని యందు నేను ఆనందించుచున్నాను. అతడు నా ప్రియ. ప్రియ అంటే అర్థం ఏంటి? నేను ప్రేమిస్తున్నాను కుమారుడు, ఈయనే నా ప్రియ కుమారుడు. ప్రియము అంటే ప్రేమిస్తున్నాడు ఆయన్ని. చాలా ఇష్టం నాకు నా కుమారుడు అంటే. సో అంత ప్రేమిస్తున్నాను నేను నా కుమారుణ్ణి. ఇతడు నా ప్రియ కుమారుడు, ఇతని యందు నేనేం చేస్తున్నానంటే ఆనందిస్తున్నాను. అంత ప్రేమిస్తూ ఇతని యందు నేను ఏం చేస్తున్నాను? ఆనందిస్తున్నాను. సో ఇప్పుడు ఒక్కడై ఉన్న నీ కుమారుడు, ఆయన కూడా ఒక్కడై ఉన్న దేవుని కుమారుడు, జ్యేష్ఠుడు. సో ఇప్పుడు ఈ ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి అనగా నీవు ప్రేమించి ఇస్సాకును తీసుకుని మోరియా దేశానికి వెళ్ళి ఆ తర్వాత అదే ప్రాంతం మీకు అబ్రహాము ఇస్సాకును బలివ్వడానికి తీసుకెళ్ళాడో ఆ పర్వత ప్రాంతాలలోనే యెరూషలేము కట్టబడింది.
ఆ పర్వత ప్రాంతాలలోనే యేసుక్రీస్తు బలి జరిగింది. యేసుక్రీస్తు బలి జరగక మునుపే అబ్రహామును దేవుడు అక్కడికి పంపించాడు. ఇస్సాకును సేమ్ ప్లేస్లో పడుకోబెట్టాడు. ఆ తర్వాత అదే ప్లేసుల్లోనికి మరలా ఎవరిని తీసుకొచ్చారు? ఆ గొల్గొతా కొండగా పిలువబడుతున్న ఆ ప్రాంతంలోనికే, ఆ మోరియా పర్వత ప్రాంతాలలోనికే మరలా యేసుప్రభు వారి బలిని తీసుకొచ్చాడు. సో కాబట్టి అబ్రహాము యేసుక్రీస్తు త్యాగానికి ముంగుర్తుగా ఇస్సాకుని తీసుకెళ్ళాడు. ఇప్పుడు ఇస్సాకుని తీసుకెళ్ళి కత్తి ఎత్తేసాడు. ఎత్తేస్తే హెబ్రీ పత్రికలో ఏమంటాడు తెలుసా? బలి ఇచ్చేసాడు అంటాడు. ఇచ్చాడా ఇవ్వలేదా? విశ్వాసమును బట్టి అబ్రహాము ఇస్సాకును బలిగా అర్పించెను. జరిగిపోయినట్టు చెప్పాడు చూశారు. అర్పించెను, విశ్వాసముతో అర్పించేశాడు. విశ్వాసం మాట్లాడుతోంది, విశ్వాసము ద్వారా మాట్లాడుచున్నాడు. విశ్వాసము ద్వారా హేబేలు విశ్వాసము ద్వారా మాట్లాడుచున్నాడు, మృతి పొంది కూడా. అబ్రహాము విశ్వాసము ద్వారా బలి అర్పించేశాడు, ఇవ్వకుండానే ఇచ్చేశాడు. అబ్రహాం ఇవ్వకుండానే ఏమని చెప్తున్నాడు అక్కడ? విశ్వాసము ద్వారా బలి అర్పించేశాడు. హెబ్రీ పత్రిక ఒకసారి చూసేయండి, రెఫరెన్స్ 11:19 చూడండి ఒకసారి. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 17వ వచనం చూద్దాం. అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. ఏం చేశాను? ఇస్సాకును బలిగా అర్పించెను. విశ్వాసం ద్వారా మాట్లాడుతున్నాడు అబ్రహాము కూడా. ఎవడు ఆ వాగ్దానములు సంతోషముతో అంగీకరించెను, ఇస్సాకు వలనైనది నీ సంతానం అనబడును అని ఎవనితో చెప్పబడినో ఆ అబ్రహాము మృతులను సహితం లేపుటకు దేవుడు శక్తిమంతుడిని ఎంచిన వాడై, అంటే యేసు ప్రభువు మృతుల పునరుద్ధానం పొందబోతున్నాడని గుర్తించిన వాడై. చూసారా విశ్వాసం అది అక్కడికుంది కనెక్షను, అక్కడికుంది కనెక్షను. తన ఏక కుమారుని అర్పించి, తన ఏక కుమారుని అర్పించి ఉపమాన రూపముగా అతనిని మృతులలో నుండి మరలా పొందెను. బా అంటే పునరుద్ధానాన్ని గురించిన ప్రకటన ఎక్కడైపోయిందట? అబ్రహాము దగ్గర జరిగిన కార్యంలోనే అయిపోయిందట. అది ముంగుర్తు, అది అలా జరగాలి అంతే తప్ప అది రివర్స్ ఇది ప్లస్ కాదు, అదేమో వ్యతిరేకం ఇదేమో అనుకూలం కాదు, అదేమో శ్రేష్టము కానిది ఇది మాత్రమే శ్రేష్టమైనది కాదు. అది శ్రేష్టమైనదే కానీ అది ఇంకో రకంగా శ్రేష్టమైనది, ఇది మరో రకంగా శ్రేష్టమైనది అని కిట్టించడం కాదు. బాగా ఆలోచించండి. ఇప్పుడు ఇస్సాకు బలి గొప్పదా కాదా చెప్పండి? గొప్పదా ఘనహీనమైందా? గొప్పదే. యేసుప్రభు బలి అదని కదా, అది కదా. ఈ ముంగుర్తు రూపకాలంకారంగా చెప్పబడుతున్న సందర్భాలు కానివ్వండి, లేదా ప్రవక్తల ద్వారా దేవుడు జరిగించిన కార్యాలలో దేవుడు దాచిన శక్తి కానివ్వండి, అంత ఈజీగా అర్థం కావు. కొంచెం లోతుగా బైబిల్ అర్థం చేసుకోవాలి.
కొంచెం విచిత్రం ఏంటంటే బైబిల్లో సందర్భాలు తెలియలేని వాళ్ళు కూడా ఈ మధ్య మాట్లాడేస్తుంటే విచిత్రం అనిపిస్తుంది నాకు.